Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ. చపాతీ, రైస్, పులావ్ ఎందులోకైనా కానీ ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా అరకిలో దాకా క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించిన విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. టూ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి, రెండు లేదా మూడు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్కను యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద టొమాటోలను యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఒక కప్పు నిండా పెరుగును తీసుకొని ఇందులోకి half teaspoon salt, one teaspoon కారం, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు యాలకులు, మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు గ్రేవీ మొత్తాన్ని ఉడికించుకోవాలి. గ్రేవీ ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా మగ్గించి పెట్టుకున్న క్యాప్సికమ్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూస్తే గ్రేవీ అనేది మరి కాస్త దగ్గర పడుతుంది.
ఇప్పుడు ఇందులోకి మరొక వన్ టీ స్పూన్ దాకా కసూరి మేతిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే
ఈ క్యాప్సికం మసాలా కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ప్లీజ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి సెండ్ చేయండి. అలానే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.